హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఇంకొక స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా హెల్తీగా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఇదేంటంటే స్వీట్ పొటాటోతో తయారు చేశాను. ఒక్కసారి అయితే ఒకసారి ట్రై చేయండి, రెసిపీ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఇక దానికోసం అయితే కనుక నేను ఒక స్వీట్ పొటాటోని తీసుకొని ఇలాగా పైన ఉన్న తొక్కనైతే కనుక పీల్ చేసేసుకోవాలి. ఇలా అయినా చేసుకోవచ్చు, ఉడకబెట్టేసిన తర్వాత అయినా తీసుకోవచ్చు అండి. ఇలా వేసుకుంటే వేగంగా కుక్ అయిపోద్ది మనకి స్వీట్ పొటాటో అనేది. దీన్ని అయితే కనుక వీడియోలో చూపించిన విధంగా ఇలా ముక్కలు కట్ చేసుకొని నేనైతే దీన్ని స్టీమ్ చేస్తున్నానండి. ఒకవేళ స్టీమ్ చేయడానికి మీకు కుదరకపోతే కనుక నార్మల్గా మనం ఎప్పుడు ఎలాగైతే కుక్ చేసుకుంటామో అలా ఎక్కువ వాటర్ వేసేసి కుక్ చేసేసుకోవచ్చు. పైన ఉన్న తొక్కను తీస్తాము. నెక్స్ట్ ఏమో ఇలా చిన్న చిన్న ముక్కలుగా తురుముకున్నాం కాబట్టి చాలా వేగంగానే ఇది కుక్ అయిపోద్ది. ఈ లోపే నేను స్టవ్ వెలిగించి ఇలాగా కాస్త వాటర్ వేసి వేడి చేసి పెట్టుకున్నానండి. దానిపైన ఇది పెట్టేసి మూత పెట్టేశాను. ఒక్క ఫైవ్ మినిట్స్లో అయితే కనుక నాకైతే ఇది బాగా కుక్ అయిపోయింది. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కుక్ అయిపోవాలి. చాలా వేగంగా కుక్ అయిపోద్దండి. అది స్మూత్గా కుక్ అవ్వాలి, ఎక్కువ కుక్ అవ్వాలండి. ఎందుకంటే మనం ఇది ఏమి లమ్స్ లమ్స్ ఏమీ లేకుండా నేను వీడియోలో చూపించిన విధంగా ఏదైనా ప్రెషర్ ఉంటే ప్రెస్ చేయండి, లేదంటే పప్పు గుద్దు ఉంటుంది కదా దాంతోనైనా ఇలాగ ఏమీ లమ్స్ ఏమీ లేకుండా బాగా ఇలాగా ప్రెస్ చేసుకొని దీన్ని అయితే ఒక పేస్ట్ లాగా చేసేసుకోండి. అలాగే ఈలోపు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ లోపే నేను బాగా దాన్ని ముద్ద ఒక పేస్ట్లా రెడీ చేస్తానండి. అందులో అయితే ఒక నాలుగు స్పూన్ల వరకు పంచదారని కానీ, లేదంటే మీకు పంచదార ఇష్టం లేకపోతే బెల్లాన్ని వేసుకోండి. ఆల్రెడీ స్వీట్ పొటాటో అంటే కాస్త స్వీట్గానే ఉంటుంది కదా, పంచదార మరీ ఎక్కువగా ఏమీ పట్టదండి. నేనైతే మూడు నుంచి నాలుగు వరకు టేబుల్ స్పూన్స్ అంటే చాలా చిన్న స్పూను, ఆ స్పూన్తో పంచదార అనేది వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకున్నాను. నెక్స్ట్ రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని, ఒక స్పూన్ వరకు మైదా పిండిని వేసేసుకోండి. యాక్చువల్లీ ఈ ప్లేస్లో ఏంటంటే క్యాస్వా స్క్రాచ్ అని ఉంటుంది కదండి, ఏంటంటే కర్ర పెండలంతో తయారు చేస్తారు పౌడరు. ఆ పౌడర్ వేసుకుంటే ఇంకా బాగా వస్తాయండి రెసిపీ అనేది. నా దగ్గర ప్రజెంట్ అయితే అవైలబుల్గా లేదని చెప్పేసి నేనైతే కార్న్ఫ్లోరు అలాగే ఒక స్పూన్ మైదా పిండి వేసుకొని కొంచెం కొంచెం పాలు వేసుకొని దీన్ని అయితే కనుక ఇలా గట్టిగా కలుపుకోవాలి, స్మూత్గా ఉండాలి. చపాతీ పిండి ఎలా అయితే కలిపేసుకుంటామో ఆ విధంగా కలుపుకొని దీన్ని అయితే కాసేపు రెస్ట్ ఇచ్చేయండి. ఇలా రెస్ట్ ఇచ్చేసిన తర్వాత చూసుకుంటే చూడండి ఎంత బాగా నాని ఉంది. మరొక్కసారి దీన్ని బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా రెడీ చేసుకోవాలండి. అవేంటంటే పగుళ్ళు ఏమీ లేకుండా వీడియోలో చూపించిన విధంగా బాల్స్ అయితే రెడీ చేసుకోవాలి. పిల్లలకైతే చాలా చాలా బాగా నచ్చుతుందండి రెసిపీ. అలాగే ఈ స్వీట్ పొటాటో కూడా హెల్త్కి చాలా చాలా మంచిది కదా. డీప్ ఫ్రై చేసినా కానీ అప్పుడప్పుడు డీప్ ఫ్రై ఐటమ్స్ అయితే తినొచ్చండి, ఏం పర్వాలేదు. ఇలా బాల్స్ని అన్నింటినీ రెడీ చేసుకున్నాక ఈలోపే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని, ఆయిల్ అయితే మీడియం హీట్లోనే ఉండాలండి.
మరీ ఓవర్ హీట్ ఉండకూడదు, అలా అని మరీ బాగా లోగా ఉండకూడదు. ఇలా మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ బాల్స్ అన్నింటినీ వేసేయండి. వేసేసి అప్పుడే కదపకండి. కాస్త గట్టి పడినాక ఆయిల్లో ఫ్రై అయినాక అప్పుడు స్పూన్తో అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇవి అక్కడక్కడ పగులుతూ ఉంటాయండి, పగిలినా ఏం పర్వాలేదండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అలాగే ఈ రెసిపీ అయితే కనుక ఒక్కసారి చేసుకుంటే పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది కూడానండి. రుచిలో అయితే ఎలాంటి మార్పు ఉండదు. ఇలా చేసుకొని ఫిఫ్టీన్ డేస్ స్టోర్ చేసుకొని పిల్లలకి snacks గా పెట్టండి. చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. Ready to eat. Thank you for watching. Please.